ఓటు వజ్రాయుధం లాంటిదన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమరయోధులు, వృద్ధ, యువ ఓటర్లను శాలువాతో ఘనంగా సన్మానించారు తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి. అనంతరం ఓటు హక్కు ప్రాధాన్యం వివరించి అధికారులు ఓటర్లతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రతి ఓటరికి ఓటే వజ్రాయుధమని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును విలువ తెలుసుకోవడానికి ఓటు హక్కును తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయబ్ తహసీల్దార్ మహేష్ కుమార్, ఆర్ఐలు స్వాతి, శ్రీవాణి, జూనియర్ అసిస్టెంట్ సుకుమార్, అనిల్, రాజేందర్, సిబ్బంది, సీనియర్ సిటిజన్స్, ఫ్రీడమ్ ఫైటర్స్, యువ ఓటర్లు ఉన్నారు.
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఫోర్త్ ఎలక్షన్ కమిషన్ గారి ఆదేశాల క్రమం నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఆ, మనం freedom fighters above seventy years freedom fighters వాళ్ళని సన్మానించుకోవడం, కొత్త ఓటర్లకు ఆ, కార్డ్స్, ఐడి కార్డ్స్ ఇచ్చుకుంటూ వాళ్ళని అభినందించడం, ఈ కార్యక్రమం సందర్భంగా వీళ్ళను సన్మానించి వీళ్ళని అభినందించే కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వీళ్ళు వచ్చినందుకు నా తరపున, తహసీల్దార్ గారి తరపున, మా సిబ్బంది తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ చేస్తున్నాను. ఈరోజు భారత ఎన్నికల కమిషన్ గారు ఆదేశాల క్రమము ప్రతిజ్ఞ కూడా అందరితో చేయించడం, మేము కూడా మాతో పాటు వీరందరితో కూడా చేయించడం జరిగినది. నిష్పక్షపాతంగా ఎలాంటి అది లేకుండా మేము ఓటును స్వచ్ఛందంగా వినియోగించుకుంటాము అనే ప్రతిజ్ఞ కూడా అందరితో చేయించడం జరిగింది. మేము కూడా చేయించడం జరిగింది.